నేను రీఛార్జ్ వేయించుకున్నా. వేయించుకొని వస్తే నువ్వు పోతున్నావు అంట. ఎవరు పోతున్నారు? మున్ని, చెర్రీ డార్లింగ్ ఒక్కటి పోతుంది. Hi Esther, hi Sarika, hi, hello, బాగున్నావా? ఎస్తేర్ చాలా బాగున్నావు. సరేలేరు ఇంకా. దొబ్బుతాలే, ఓకే, <laughs> ఎంత దొబ్బుతావా నువ్వు మునగ చెట్టు ఎక్కించి? ఆవులే ఎస్తేరు, దొబ్బనులే, నిన్ను బాగా చూసుకుంటలే. నిన్ను ఒక చిన్న బిడ్డ లెక్క చూసుకుంటలే, నా బిడ్డ లెక్క చూసుకుంటలే అంటున్నావా? నిన్ను మునగ చెట్టు ఎక్కించి దొబ్బుతా అంటున్నావు చూడబ్బా. లాస్య పెడతాలే. ఈవినింగ్ పెట్టు, నాది అయిపోయినాక పెట్టు. ఏం చేస్తున్నావు సౌజీ? నేను కొద్దిసేపు ఉంటా అంతే. ఏం సౌజీ డిలీట్ చేసావు? పెట్టు, పైకి పెడతా. పైకి పెట్టు. తిన్నా సౌజీ? నేను బాగున్నా, బాగున్నా. నువ్వు? సారిక, నువ్వు మొన్న శారీ కట్టుకొని ఒక వీడియో పెట్టావు కదా, ఒక వీడియో కాదు, ఫోటో పెట్టావు, బాగున్నావు దాంట్లో. బాగా పద్ధతిగా శారీ కట్టుకొని అందంగా పద్ధతిగా ఉన్నావు. హాయ్ అండి ఎస్తేర్ గారు. Hi, hi Nanda, welcome. Thank you వచ్చినందుకు. లైక్ చేయండి. అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ. పాటనా మున్నిజీ అది? పాట కదా. ఏం ఎస్తేర్ నాతో మాట్లాడవా? మాట్లాడుతున్నా, నువ్వే గంటకు ఒక మెసేజ్ పెట్టి మళ్ళా ఏం ఎస్తేర్ నాతో మాట్లాడవా అంటావు. ఏమందం అమ్మాయి అంటేనే ఎలా ఉందా అంటున్నా. ఉందే. ఏమి ఆడోళ్ళ కలిసి నాకు లైన్ వేస్తున్నారు? ఆ? చూడు సురభి అక్క వీళ్ళు. మున్ని నువ్వు కూడా. Thank you Esther. పప్పు వెంకీ. అవును. అనుష, నువ్వు పలకకుండా ఉన్నావు. చూడు, పలకదు. గంటకు ఒక మెసేజ్ పెట్టి ఉన్నా అంటది, ఇంకా ఏం పలకదు ఇంకా. సరేలేండి అంటది. మళ్ళీ చూడండి. సురభి అక్క వీళ్ళు చూడు, నాకు అందరు కలిపి లైన్ వచ్చినారు చూడు. శారీలో చాలా అందంగా ఉన్నావు. Thank you Nandu గారు. Thank you, thank you so much. Like చేయండి, మీరు ఇంకా లైక్ చేయలేదు. ఛానల్ మీ ఫ్రెండ్స్తో చెప్పి సబ్స్క్రైబ్ చేపియండి. నేను ఉండగా ఎవరు వేసేది లైవ్? లైవ్ కాదు, లైన్ వేసన్నారు వీళ్ళంతా కలిసి. ఎస్తేర్ నీకోసం ఒక పువ్వు, ఒకసారి నవ్వు.
ఇస్తే నీకోసం నా కోసం ఒకసారి నవ్వు అన్నట్టుంది. లైన్ లైన్ వచ్చినా చూడు వీళ్ళిద్దరు. నువ్వు ఉండవు మళ్ళీ చెల్లివి నిన్ను దత్తత తీసుకునేనా అంటావు. ఏమన్నానా ఇలా ఏమన్నా కంట్రోల్ చేసానావా? ఫస్ట్ నేను చెప్పా సారీ బాగుందని. ఫస్ట్ చెప్పింది. లాస్య అనుష బాగున్నావా? పలకరించారా పలకరించారా? మున్ని ఏం చేసావు వంట? ఒక పాట పాడేస్తే. పాట పాడాలనా మున్ని అక్క? బాగున్నా. ఏ పువ్వు ఆ పాట పాడన్నా? ఏమోదన్నది ఏనాడో రాసున్నది, బంధాలే పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా, పరువాలే ప్రణయాలే ఎన్నెన్నో సున్నాలే. ఆకాశం ఏనాటిదో అనురాగం నానాటిది. వద్దులే, పారు ఉరుకుతారు మీరందరూ. దేవుడా, పాట వద్దు, పాడితే చచ్చిపోతా చచ్చిపోతే. అవును సురభి, ఓకే. పాటలు అంతగా రావు నాకు. లేదంటే నాకు పాటలు ఇష్టం కానీ ఎందుకు రావు. ఓకే, thank you మళ్ళీ. రాజు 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 రాజు, ఓకే thanks మళ్ళీ. రాజేశ్వరి నువ్వేనా? ఏమో వాళ్ళు.